హలో అండి, welcome to Eluru diaries. యూజువల్గా ఏలూరు వెళ్ళినప్పుడు స్నాక్స్ కావాలంటే ఆర్ఆర్పేటలో ఉన్న రాజ్కమల్లోనో, మెయిన్ బజార్లో ఉన్న చెన్నా స్వీట్స్లోనో తెచ్చుకోవడం అలవాటు. కానీ ఈసారి ఇలాగా ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ వీళ్ళు పేరుకైతే బిర్యానీ పాయింట్ అని ఉంది, కానీ స్నాక్స్ అక్కడే మన ముందు తయారు చేసి అమ్ముతున్నారు. చాలా టేస్ట్గా ఉన్నాయి. సో నేను అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసిన తర్వాత వీడియో చేయాలి అని అనుకున్నాను, అందుకే ఈ షార్ట్ అయితే చేస్తున్నాను. సో మీరు ఏలూరులో హోమ్ మేడ్ స్నాక్స్ లాగా కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ప్రైసెస్ అన్నీ కూడా వెరీ రీజనబుల్గా ఉన్నాయి. అలాగే పూతరేకులు అయితే మాత్రం మన ముందే చుట్టి బెల్లం పూతరేకులు ఇస్తున్నారు. పర్టికులర్గా ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి చకోడీలు ఉంటాయి కదండి, నార్మల్ చకోడీలు కాదు, పప్పు చకోడీలు అంటారు కదా, రెడ్ కలర్లో ఉంటాయి. అవైతే టేస్ట్ మరీ అదిరిపోయినాయి. సో ఇవి చాలా వరకు మా ముందే అక్కడ స్నాక్స్ అయితే చేస్తున్నారండి. ఎక్కడో కాదు, షాప్ పేరు వచ్చేసి ఆల్ఫాస్ బిర్యానీ సెంటర్ అనమాట. అది మనకి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉందన్నమాట. ఇక్కడ చూసారా, పూతరేకులు లైవ్లో ఇచ్చేస్తున్నారు.